అబ్బు ఏం చేస్తున్నావు దొంగ? డే చిన్ని, నువ్వేం చేస్తున్నావు చిన్ని? అబ్బు ఏం చేస్తున్నావు నువ్వు? అమ్మ అమ్మ అమ్మ, నన్ను కొట్టకూడదు నాన్న, దాంతో కొట్టకూడదమ్మా, దెబ్బ తగిలేస్తుందా? అయ్యయ్యో అమ్మో. చిన్ని డ్యాన్స్ అయ్యి, నువ్వా డ్యాన్స్ అయ్యి చిన్ని. అబ్బు పన్వీత్ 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 అబ్బు చిట్టి ఒకసారి ఇటు చూడు. సరే బాయ్, నేను పోతున్నా, బాయ్ అబ్బు. అమ్మ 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 కోపం అమ్మ. ఒరే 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 బల పెట్టేసుకున్నావా దొంగ? డే చిన్ని, నువ్వు కనిపించలే చిన్ని. అబ్బు ఎక్కడికి? సరేలే అబ్బు బాయ్, అబ్బు బాయ్, అబ్బు బాయ్ నాన్న. అమ్మో డుషు. అమ్మ పొట్ట గుచ్చుకుంటుంది, పొట్ట గుచ్చుకుంటుంది అబ్బు, నీ పొట్ట నీకా? అబ్బు పడిపోతావు. హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పురా చిన్ని. సరే బాయ్ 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 నాన్న. ఎక్కడికి వెళ్తున్నావా? సరే బాయ్.